అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. First time నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో వినాయక చవితి పండగకు వచ్చేసి హడావుడి ఎలా ఉందంటే, ఫస్ట్ అయితే మేమైతే మామిడి తోరణం అయితే కట్టుకున్నాము. తర్వాత చలివిండికి కుడుములకైతే పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఒక పక్కనైతే పాయసానికి పాలు అయితే పెట్టుకొని, ఒక పక్కనైతే పులిహోర అయితే చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇంకా వినాయక వినాయకుడికి అన్నీ ముందుగానే రెడీ అయితే చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే అప్పుడప్పుడు హడావుడి కంటే కుదరదు కదా, అందుకని చెప్పి ఫ్రూట్స్ అన్నీ కలిపి ఐదు రకాలతో అయితే పెట్టుకున్నామండి, పలహారాలు అవన్నీ కలిపి. ఇంకా తర్వాత పూజ అయితే చే స్టార్ట్ అయితే చేశాడు మా హస్బెండ్. ఇంకా యూట్యూబ్లో అయితే వీడియోస్ అయితే ఉంటాయి కదండి, పూజ వీడియోస్ అని కొడితే వస్తాయి. అవైతే పెట్టుకొని ప్రశాంతంగా ఇద్దరం అయితే పూజ అయితే చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా జరిగిందండి. మా ఇంట్లో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉన్నాయి, మా మనసులో చాలా బాధలు ఉన్నాయి. అవన్నీ మర్చిపోయి మా మా ప్రయాణం మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి స్వామి, అందరి ఇంట్లో అంతా మంచిగా ఉండాలని కోరుకున్నానండి. నా వీడియోస్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి.